Hi friends, welcome to S S S O M N S Academy. Number సిస్టంలో భాగంగా కొన్ని షార్ట్ కట్ ట్రిక్స్ చూద్దాం friends. Okay, so first problem ఇక్కడ ఏముందంటే under root of six plus under root of six plus under root of six plus so on infinite. So what is the value of this equation? So ఈ ఈక్వేషన్ మనం సాల్వ్ చేయాలంటే ఫ్రెండ్స్, ఇక్కడ సిక్స్ ఉంది కదా, ఈ సిక్స్ని మనం కాన్సెక్టివ్ ఆర్డర్లో వచ్చేటట్టు దాన్ని ప్రొడక్ట్ ఆఫ్ టూ నెంబర్స్గా రాసుకోవాలి. So two into three, two into త్రీగా రాసుకోవాలి. సిక్స్ని ఏం రాసుకోవాలి, టూ ఇంటూ త్రీగా రాసుకోవాలి. సో కాన్సెక్టివ్ నెంబర్స్ వరుస నంబర్లో వరుస నంబర్లో ఉండాలి, సో త్రీ సిరీస్లో ఉండాలి. టూ త్రీ జా సిక్స్, టూ త్రీ జా సిక్స్. ఇలాంటి ఈ ఇలాంటి సందర్భంలో so in the case of addition, addition ఉంది కదా ఇక్కడ మధ్యలో six plus six plus addition ఉంది కదా. సో ఇక్కడ లార్జర్ నెంబర్ ఏమవుతుంది, ఆన్సర్ అవుతుంది. లార్జర్ నెంబర్ ఏమవుతుంది ఇక్కడ, ఆన్సర్ అవుతుంది. In this case of addition larger number will be the answer. In this case of addition larger number will be the answer. So so answer ఏమి ఇక్కడ, ఆన్సర్ is three. Answer ఏమైతే ఫ్రెండ్స్ త్రీ. సో ఫస్ట్ ఏం చేద్దాం ఇక్కడ, ఏం చేస్తున్నాం ఇక్కడ, సిక్స్ను కాన్సెక్టివ్ ఆర్డర్లో డివైడ్ చేయాలి. అంటే టూ త్రీ జా సిక్స్, ఈ రెండు నెంబర్లు ప్రొడక్ట్ చేసినప్పుడు మనం సిక్స్ రావాలి. టూ త్రీ జా సిక్స్, ఇది కాన్సెక్టివ్ ఆర్డర్లో ఉండాలి. సో ఇలా డివైడ్ చేసినప్పుడు, ఇలా ఆర్డర్ రాసినప్పుడు, ఆర్డర్లో రాసినప్పుడు లార్జర్ నెంబర్ ఏమవుతుంది, ఆన్సర్ అవుతుంది. Okay right. So next problem చేద్దాం. Same problem, same method, same model. చూడండి, under root of twelve plus under root of twelve plus under root of twelve plus dash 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 infinite. So what is the value of this equation? Simple friends. So ఇక్కడ ఏముంది, ఎడిషన్ ఉంది. ఎడిషన్ సింబల్ ఉన్నప్పుడు ఏం చేస్తాం మనం, ట్వెల్వ్ను consecutive product of product of product ఎట్లా రాస్తాం, టూ నెంబర్స్ ప్రొడక్ట్ రాస్తాం. అది ఎట్లా ఉండాలి, కాన్సెక్టివ్ ఆర్డర్లో ఉండాలి. ఓకే, సో ఏమొస్తుంది ఇక్కడ, ఫోర్ త్రీ జా ట్వెల్వ్ are three four జా ట్వెల్వ్, ఫోర్ త్రీ జా ట్వెల్వ్ are three four జా ట్వెల్వ్. సో ఇక్కడ ఏముంది, లార్జర్ నెంబర్ ఏమవుతుంది, ఆన్సర్ అవుతుంది. So what is the larger number here, four is the larger number. So larger number will be the answer. So in the case of addition larger number will be the answer. First ఏం చేసినాం ఇక్కడ, break in consecutive order. So break in consecutive order, ట్వెల్వ్ను మనం కాన్సెక్టివ్ ఆర్డర్లో డివైడ్ చేసి రాసేసినాం. ఫోర్ త్రీ జా ట్వెల్వ్ are three four జా ట్వెల్వ్ ఎట్లన్నా రాసుకోవచ్చు. అందులో ఫోర్ అనేది ఆన్సర్ అవుతుంది, ఎందుకు లార్జర్ నెంబర్ కాబట్టి ఫోర్ అనేది ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. ఓకే, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఇలాంటి ఇంకో మోడల్తోనే నెక్స్ట్ క్లాస్లో కలుద్దాం. Okay, thank you.